హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel VANAJA CREATIONS అండి. ఈరోజు మనం ఈజీగా చికెన్ కర్రీ ఎలా చేయాలో చూద్దాము. దానికోసం ముందుగా హాఫ్ కేజీ చికెన్ తీసుకొని ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి ఒక 4-5 సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకొని దాంట్లో కారం, ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపి మంచిగా మ్యారినేట్ చేసి పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు ఉంచుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి స్టవ్ మీద పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్లో బగారా ఆకు, నల్ల ఇలాచి, తెల్ల ఇలాచి, సాజీరా, లవంగాలు, మిరియాలు, దాల్చిన చెక్క ఇవన్నీ వేసుకొని బాగా వేయించుకోవాలండి. అవి బాగా వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా పొడవుగా తరిగి పెట్టుకున్నది వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఉల్లిపాయ కూడా మనకి ఎర్రగా వేగిపోవాలన్నమాట. ఈ ఉల్లిపాయ వేగుతున్న టైంలోనే సన్నగా తరిగి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర క్లీన్ చేసి పెట్టుకున్నాను, అది యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు కొంచెం యాడ్ చేస్తున్నాను. కర్రీ మొత్తం ఫినిష్ అయ్యాక మళ్ళీ కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తానండి. నూనెలో వేగితే మంచి ఫ్లేవర్ వస్తుంది మనకు కర్రీకి. కాసేపు మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. మనకి త్వరగా కుక్ అయిపోతాయి ఆనియన్స్ అండ్ పుదీనా అనేది. చాలా బాగా వేగిపోయింది కదండి. మనకి లైట్గా బ్రౌన్ కలర్ కూడా వచ్చేసింది ఆనియన్ అనేది. ఇప్పుడు కొంచెం ఆయిల్ ఉంది కదా, అందులో పసుపు వేసి అది పచ్చిదనం వెళ్ళే వరకు ఇలా మనం వేయించుకోవాలి. ఒక 2 చిన్న సైజ్ టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేశానండి. ఈ టమాటా అనేది బాగా కుక్ అవ్వాలి. మూత పెట్టుకొని కుక్ చేద్దాం, త్వరగా ఉడికిపోతుంది మనకి. ఒక 3 మినిట్స్ అయింది. ఇప్పుడు ఇంకా చూద్దాము. టమాటా అనేది సూపర్గా కుక్ అయిపోయింది మనకి. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్, అది యాడ్ చేద్దామండి. ఇప్పుడు బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని సిమ్లోనే కుక్ చేసుకోవాలండి ఒక 10 మినిట్స్ వరకు. 10 మినిట్స్ అయిందండి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. నేను ఎక్కడ వాటర్ యాడ్ చేయలేదండి, ఆ చికెన్లో నుంచి వచ్చిన వాటరే. ఇప్పుడు కర్రీకి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుందాము. నేను మ్యారినేట్ చేసినప్పుడు సాల్ట్ యాడ్ చేయలేదు, సో ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని మంచి కుక్ చేసుకుందాము. ఇంకొక 10 మినిట్స్ సిమ్లోనే కుక్ చేయండి. ఏ కర్రీ అయినా సిమ్లో ఉంటే చాలా టేస్ట్ వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మంచి కలుపుకొని మూత పెట్టేసుకొని ఇంకొక 10 మినిట్స్ కుక్ చేస్తే మన చికెన్ కర్రీ ఈజీగా రెడీ చేసేసుకోవచ్చండి. టేస్ట్ అయితే అల్టిమేట్ ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి.
10 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు మూత చూద్దాం. చూడండి ఆయిల్ ఎలా పైకి తేలిందో, సైడ్లకి మీకు కనిపిస్తుంది కదా క్లియర్గా. ఆయిల్ ఇలా పక్కకి తేలినట్లయితే మనకి కర్రీ ఉడికిపోయినట్టే అండి. ఇంకా మీకు డౌట్ ఉన్నట్లయితే ఒక పీస్ తీసి మనము చుంచి చూద్దాము. అప్పుడు అది ఈజీగా విరిగిపోతే మనకి కుక్ అయినట్లే. అంటే ఇదేంటండి రావట్లేదు, అమ్మయ్య వచ్చేసింది. స్పూన్తో ఇలా నొక్కి చూస్తే మనకి ఈజీగా 2 ముక్కలు అయిపోవాలండి. చాలా ఈజీగా అయిపోయింది. సో మన కర్రీ డన్, అంతే అండి. ఇంకా కొంచెం కొత్తిమీర ఇప్పుడు యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అంతే. ఇది ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి చికెన్ కర్రీ. ఎక్కువ ప్రాసెస్ ఏం లేదు, ఏది గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదు. నేను కొబ్బరి పొడి కూడా యాడ్ చేయట్లేదండి ఇక్కడ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, వీడియో మొత్తం చూడండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇలాచి చూడండి ఎంత పెద్దగా అయిందో. మనం వేసినప్పుడు ఒక చిన్న సైజులో ఉండే. ఈ నల్ల ఇలాచి అన్ని షాప్స్లో దొరుకుతుందండి, కానీ ఒకటే వేయాలి. హాఫ్ కేజీకి ఒకటి సరిపోతుంది. తెల్ల ఇలాచి ఏమో 2 వేసాను నేను, లవంగాలు 3 వేసాను. Thank you.